తాజా తెలుగు టీవీ సీరియల్స్ టీఆర్పీ రేటింగ్స్ విడుదలయ్యాయి. స్టార్ మా మరియు జీ తెలుగు ఛానల్స్ రేటింగ్స్లో గణనీయమైన తగ్గుదల కనిపిస్తోంది. కార్తీకదీపం మళ్లీ అగ్రస్థానంలో నిలిచింది. తెలుగు TV serials latest TRP ratings release చేశారు. అయితే రాను రాను ఇటు స్టార్ మా, అటు జీ తెలుగు సీరియల్స్ రేటింగ్స్ దారుణంగా పతనమవుతూ వస్తున్నాయి. కార్తీకదీపం మళ్లీ టాప్లోకి వచ్చినా కనీసం 11 రేటింగ్ దాటలేకపోయింది. అటు జీ తెలుగులో అయితే ఒక్క సీరియల్ రేటింగ్ కూడా 6కు మించకపోవడం గమనార్హం. తెలుగు టీవీ సీరియల్స్కు సంబంధించి 17వ వారం టీఆర్పీ రేటింగ్స్ వచ్చాయి. ఎప్పటిలాగే స్టార్ మా సీరియల్స్ ఆధిపత్యాన్ని కొనసాగించాయి. 3-4 వారాలుగా తన నంబర్ 1 స్థానాన్ని కోల్పోయిన కార్తీకదీపం ఈ వారం మళ్లీ టాప్లోకి వచ్చింది. అయితే దాదాపు అన్ని సీరియల్స్ రేటింగ్స్ పతనమవుతున్నాయి. ఒకప్పుడు 13కు పైగా ఉండే కార్తీకదీపం రేటింగ్ ఇప్పుడు 19 8 6. ఇక రెండో స్థానంలో ఉన్న ఇల్లు ఇల్లాలు పిల్లలు ఒక దశలో 12కు పైగా రేటింగ్ సాధించిన ఇప్పుడు ఒల్ల 54తో ఒక దశలో 12కు పైగా రేటింగ్ సాధించిన ఇప్పుడు 10 టాప్లో ఉన్న గుండె నిండా గుడిగంటలు ఇప్పుడు కొంటలు ఇప్పుడు స్థానకేశమారి గంటతో మూడో స్థానానికి పడితో మూడో స్థానానికి పడిపోయింది. ఇంటింటి రామాయణం 9 6 రేటింగ్తో స్థానంలో కొనసాగుతుండగా బ్రహ్మముడి 7 పవరో స్థానానికి దుస్థానానికి దుసానని నువ్వుంటే నా జతగా 7 రేటింగ్తో ఏడో స్థానానికి పడిపోయింది. పలుకే బంగారమాయన 6.56తో ఎనవ స్థానానికి పడిపోయింది. పలుక సీరియల్స్ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఆ ఛానెల్కు చెందిన ఒక్క సీరియల్కు కూడా ఈ వారం రేటింగ్ 6 మించలేదు. చామంతి సీరియల్ 5994తో టాప్లో ఉంది. ఓవరాల్గా 9వ స్థానంలో కొనసాగుతుంది. ఇక మేఘ సందేశం 9 19వ స్థానంలో ఉంది. ఆ 9వ స్థానంలో ఉంది. ఆ లెక్కన టాప్ 10 తెలుగు సీరియల్స్లో జీ తెలుగుకు చెందిన కేవలం 2 సీరియల్స్ మాత్రమే చోటు దక్కించుకున్నాయి. అది కూడా చివరి 2 స్థానాల్లోనే. ఇక పడమటి సంధ్యారాగం 57, 7 జగద్ధాత్రి 5.33, లక్ష్మీ నివాసం 4.7 7 రేటింగ్ సాధించాయి. మొత్తంగా చూస్తే అటు స్టార్ మా సీరియల్స్, ఇటు జీ తెలుగు రెండు ఛానెల్స్కు చెందిన సీరియల్స్ క్రమంగా తమ టీఆర్పీ రేటింగ్స్ కోల్పోతున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తం మీద స్టార్ మా మరియు జీ తెలుగు ఛానెల్స్లోని సీరియల్స్ రేటింగ్స్ తగ్గుముఖం పడుతున్నాయి. కార్తీకదీపం టాప్లో ఉన్నప్పటికీ ఇతర సీరియల్స్ రేటింగ్స్ చింతించేలా ఉన్నాయి.